అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్రంలో మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఇద్దరు అక్కడికక్కడే కన్నుమూత, మరో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉందని చెప్తున్నారు. వివరాలు చూస్తే రోడ్డు ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయిన ఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లాలో శనివారం తెల్లవారుజామున చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే భీమవరం ప్రాంతానికి చెందిన ఒక ఏడుగురు కలిసి కారులో అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనానికి అయితే బయలుదేరారు. ఈ క్రమంలోనే కారు శంఖవరం మండలం పరిధిలోని కత్తిపూడి వద్దకు రాగానే ఆగి ఉన్న లారీని వెనక నుంచి అతివేగంతో బలంగా వీరి కారు అయితే ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో ఇద్దరు మహిళలు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరో ముగ్గురికైతే తీవ్ర గాయాలయ్యాయని చెప్తున్నారు. ఇది గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందచేయగా వారు స్పాట్కు చేరుకొని ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని అంతటిని పరిశీలించారు. అనంతరం క్షతగాత్రులకు చికిత్స నిమిత్తం సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారిలో ఆ ముగ్గురి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లయితే పోలీసులు వెల్లడించారు. ఈ ఘటన వచ్చి శంఖవరం మండలం పరిధిలోని కత్తిపూడి గ్రామం, కత్తిపూడి ఊళ్ళో అయితే కనుక జరిగిందంటున్నారు. ఆగి ఉన్న లారీని వెనక నుంచి అతి వేగంతో కారు బలంగా ఢీకొట్టడంతో ఈ దుర్ఘటన జరిగింది. అక్కడికక్కడే ఇద్దరు మహిళలు అయితే కనుక కన్నుమూశారు. మిగిలిన వారిలో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉన్నట్లయితే చెప్తూ ఉన్నారు. వీరు భీమవరంకి చెందిన వారు ఏడుగురు కలిసి కారులో ప్రయాణిస్తుండగా ఈ దుర్ఘటన జరిగింది. ప్రాథమిక అంచనా ప్రకారం అయితే అతి వేగంతోనే ఈ యాక్సిడెంట్ అయితే జరిగినట్లుగా చెప్తూ ఉన్నారు. దీనిపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.